కొత్త ప్రక్రియకి మీరు తెరతీస్తే అది న్యాయస్థానాలు లేకపోతే పోలీస్ స్టేషన్స్ దాకా కూడా వెళ్ళదు. ప్రజల బుద్ధి చెప్తాను రెడీగా ఉన్నారు.
చివరిగా శోభారాణి గారు, ఈ రోజున అసెంబ్లీ సమావేశాలకు కూడా రాకుండా నాకు ప్రతిపక్ష హోదా కల్పించండి, లేకపోతే మాకు అవకాశం ఇవ్వరు అని చెప్పి ఏదో చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున అసెంబ్లీకి ఎందుకు దూరంగా ఉంటున్నారంటారు? అంటే తాజాగా జరుగుతున్న పరిణామాలు కానీ లేకపోతే బయటకు వస్తున్న అంశాలు చూస్తే కేవలం తాడేపల్లి ఆయన నివాసంలో ఎలుకలు పట్టడానికి 1,30,00,000 రూపాయలు వ్యయమైందనేది, అసలు ఇది అంతా ఈ ప్రజాధనం ఇంత దుర్వినియోగం అయిందని రేపు ప్రశ్నిస్తారని ఆయన ముందుగా భయపడి రావట్లేదు, లేకపోతే ఎలా చూడాలి ఇదంతా?
ఇప్పుడు ప్రత్యేక హోదా, I mean ప్రతిపక్ష హోదా అడగబోయే ముందు ఆయన ప్రత్యేక హోదా కూడా అడగచ్చు. ప్రత్యేక హోదా ఇస్తే ప్రతిపక్ష హోదాకి దగ్గరగా ఉండే ప్రయత్నం కూడా చేయొచ్చు.
అవును.
అసలు ఈయన ఏది మాట్లాడకుండా ప్రత్యేక హోదా అడుగుతున్నాడు అంటే నువ్వు ప్రత్యేక హోదాని డిమాండ్గా పెట్టుకుంటావంటే అంతకంటే అసమర్థత ఏముంటుందండి?
అవును.
జనం నిన్ను చీకొట్టి రెండే రెండు, రెండు కాదు 11, ఒకటి జగన్ గారు అంటే 11 అంటే రెండు గీతలే కదండి, జగన్ గారు భారతి గారు మిగిలేరని చెప్పదలుచుకున్నారు.
అవును. రైట్. రైట్.
ఈ ప్రకారం ఇంకెవరూ లేరు. విజయసాయి.